ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఇగురు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోవాలి. ఇందులోనే కూరకు సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపుని రొయ్యలకు బాగా పట్టేలాగా కలిపేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఈ ఉప్పు పసుపు ముందుగా ఎందుకు వేస్తామంటే రొయ్యల్లో ఉన్న నీచు వాసన అంతా పోయి చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఓకే, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటానండి నేను. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా రొయ్యలకి బాగా వేయించుకోవాలి రొయ్యలతో పాటుగా, ఎందుకంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా రొయ్యలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఓకేనండి, రొయ్యలు అలాగే పచ్చిమిర్చి కరివేపాకు బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు బాగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను తీసుకునే పావు కేజీ రొయ్యలేనండి, అందుకని కాస్త తక్కువగానే తీసుకోవాలంటే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కాస్త కారం తగ్గించే వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేగిపోయింది కదా, కొద్దిగా వాటర్ వేస్తున్నాను నేను. వాటర్ వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మూత పెట్టి మరిగించుకోవాలి వాటర్ని. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు బాగా ఉడికించుకోవాలి. ఓకేనండి, కాస్త ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కాస్త గరం మసాలా, కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే రొయ్యల ఎగురు రెసిపీ. నేను చేసే విధానం ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.